రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి మొత్తానికి 3 జతల దేశ పెద్దలు ఫ్రెండ్స్. మరి అన్ని కూడా మంచి సైజుల్లో పల్లెల మీదుగా రైతు వారి దగ్గరకు వెళ్ళి కొనుగోలు చేసినటువంటి ప్రస్తుతం 3 జతల దేశపు సీమ ఎద్దులను అయితే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. మొత్తానికి 3 జతలు కూడా ఒకే వ్యాపారస్తుల దగ్గర ఉన్నాయట. మరి ఈ 3 జతలు కూడా ప్రస్తుతం అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఆదోని మండలం సంతెకొల్లూరు గ్రామం నుంచి ప్రస్తుతం అమ్మకానికి పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మరి మొత్తానికి వీటి పళ్ళ వివరాలకు వెళితే ఒక జత వచ్చేసి రెండు కూడా 6 పళ్ళ వరుసలో ఉన్నాయట. రెండు జతల వివరాలకు వెళితే రెండు జతలు కూడా కడప పళ్ళలో ఉన్నాయట. ప్రస్తుతానికి వీటి రేట్ల వివరాలకు వెళితే 1,45,000 గాను ఒక జత, 1,40,000 గాను ఒక జత, మరీ ముఖ్యంగా 1,20,000గా ప్రస్తుతానికి ఈ జతలపై రేట్ల వివరాలు అయితే మనకు వ్యాపారస్తులు తెలియజేస్తున్నారు. మరి రేట్ అయితే ఫిక్స్ అయితే కాదట. మన రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే ఏ కాడి నచ్చినా కూడా వీటి సేదెప్ప పడల భరోసా చూసి ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు ప్రస్తుతం మనకు తెలియచెప్పడం జరిగింది. మరి ఈ జతలపై ఏ జత నచ్చినా మీకు ఈ కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వీడియో కింద టైటిల్లో వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నేరుగా వారి మాటలు మరికొన్ని వివరాలు కూడా మీరు సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.